Hi everyone, welcome to my channel. ముందుగా ఈ వీడియో చూసి ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. వీడియోను స్టార్ట్ చేద్దాం. కనుమ పండుగ విశిష్టత. కనుమ పండుగ తెలుగువారి ముఖ్యమైన పండుగలలో ఒకటి. ఇది సంక్రాంతి పండుగ మూడవ రోజు జరుపుకుంటారు. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ పండుగను ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. కనుమ పండుగ ప్రకృతి, పశుపోషణకు సంబంధించిన ఆనందోత్సవంగా పేర్కొనబడుతుంది. కనుమ పండుగ విశేషాలు. 1. పశువుల పూజ. కనుమ పండుగ రోజు రైతులు తమ పశువులను శుభ్రంగా తుడిచిపుట్టించి వాటికి అలంకారాలు చేస్తారు. పశువుల కొమ్ములకు రంగులు వేసి, పూలమాలలు వేసి, వాటిని పూజించి ప్రత్యేక ఆహారం అందిస్తారు. పశువులు తమ జీవనోపాధికి ముఖ్యమైనవని భావించి ఈ పండుగను వారికి అర్పిస్తారు. 2. పశుపోషణకు కృతజ్ఞత. పశువులు, ముఖ్యంగా ఎద్దులు మరియు గేదెలు, రైతుల వ్యవసాయంలో కీలక పాత్ర పోషిస్తాయి. కనుమ రోజు రైతులు పశువులకు కృతజ్ఞత తెలియజేస్తారు. ఇది పశు సంరక్షణకు సంబంధించి ఒక సాంప్రదాయ సంబరంగా ఉంటుంది. 3. బంధుమిత్రులతో ఆనందం. కనుమ పండుగను కుటుంబ సభ్యులు, బంధువులతో కలిసి ఆనందంగా జరుపుకుంటారు. ఈ రోజు తిండితగులు, ఆటలు, పల్లెటూరి ప్రత్యేక సంస్కృతిని ప్రతిబింబించే అనేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. 4. పెట్టుబడుల ఆరంభం. కనుమ పండుగ తరువాత రైతులు కొత్త వ్యవసాయ పనులు ప్రారంభిస్తారు. ఇది వ్యవసాయ కార్యకలాపాలకు ఓ మంగళకరమైన ఆరంభం. 5. గోపూజ మరియు గోపూజోత్సవాలు. గోవులను పూజించడం ద్వారా రైతులు మరియు పశువుల మధ్య సంబంధాన్ని గుర్తు చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో బుల్లెట్టు రేసులు, గొబ్బెమ్మలు వేసే కార్యక్రమాలు జరుగుతాయి. ధార్మిక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత. కనుమ పండుగ ద్వారా పశుపోషణకు ప్రాధాన్యత, ప్రకృతి పట్ల కృతజ్ఞత, కుటుంబ సమయానికి విలువను తెలియజేస్తారు. ఇది రైతుల జీవన విధానాన్ని, వ్యవసాయ పద్ధతులను ప్రతిబింబించే ఒక విశేషమైన పండుగ. Thanks for watching this video. Please like, subscribe for more videos.